అరే పొలాలన్నీ చాలా బాగున్నాయి. ఎవరు వీళ్ళు? వీడేమో పెద్దోడు, వీడేమో చిన్నోడు. ఎందుకు రా వచ్చారు?
నాయనా నాయనా రేపు మా పుట్టినరోజు నాయనా, కేకు కోద్దామా?
కేకేంద్రా కేకు కోసేదేంద్రా కోసేది?
నాయనా నాయనా ప్లీజ్ నాయనా, ఎప్పుడు కొయ్యలేదు నాయనా.
నాకు పొలాలలో చాలా పనులున్నాయి, నేను వెళ్తున్నా.
సరే నాయనా.
అరే తమ్ముడు, ఏమైంది తమ్ముడు?
దెబ్బ తగిలింది అన్నయ్య.
డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా.
డాక్టర్ డాక్టర్ దెబ్బ తగిలింది డాక్టర్.
ఏమైంది?
దో పార కోసుకునింది డాక్టర్.
బ్లడ్ బాగానే ఉంది, షుగర్ కూడా మామూలే, అంతా నార్మలే, ఏం అవ్వలేదు. ఉండు కడతా.
సరే డాక్టర్.
ఏం కాదులే, డా ట్యాబ్లెట్స్ వాడు, మానిపోద్ది.
సరే డాక్టర్.
అరే పెద్దోడా, చిన్నోడికి ఏమైంది?
దెబ్బ తగిలింది నాన్న.
అరే బాగుందా చిన్నోడా?
బాగానే ఉంది నాన్న.
సరేలే, నాకు పొలాలలో చాలా పనులున్నాయి, వెళ్తున్నా.
నాన్న నాన్న మేమే వెళ్ళేసి వస్తాం నాన్న.
అరే చిన్నోడా, నీకు దెబ్బ తగిలింది కదా, నేనున్నా, నేను వెళ్ళేసి వస్తాను.
నాన్న వద్దులే నాన్న, మేమే వెళ్ళేసి వస్తాం.
సరే వెళ్ళి రా.
సరే నాన్న.
అమ్మా నొప్పి. బాగుండండి రా, నేను చనిపోయేట్లున్నా.
నేను వెళ్ళేసి వస్తా.
ఎందుకు వచ్చారు టీచర్? మీ తమ్ముడి మార్క్స్ చెప్పడానికి. ఎగ్జామ్లో బాగా రాశాడు మీ తమ్ముడు. సరేలేండి, ఇవ్వండి. తీసుకోండి మీ తమ్ముడి మార్క్స్.
తీసుకొని వెళ్ళండి.
Thank you. తమ్ముడు వచ్చావా?
వచ్చానక్క. అన్నయ్య.
మార్క్స్ బాగానే తెచ్చుకున్నావే.
తెచ్చుకున్నాను అన్నయ్య.
రెండు నెలలు చదివింది కాక మార్క్స్ ఇన్నేనా తెచ్చుకునేది ఆ?
అన్నయ్య వద్దన్నయ్య, వద్దన్నయ్య.
ఇన్నేనా తెచ్చుకునేది ఆ?
అన్నయ్య వద్దన్నయ్య, వద్దన్నయ్య.
ఇన్నేనా తెచ్చుకునేది?
అన్నయ్య వద్దన్నయ్య, వద్దన్నయ్య.
అయ్యో తమ్ముడు, ఏమైంది తమ్ముడు? అయ్యా డాక్టర్, డాక్టర్.
ఏమైంది?
పడిపోయా డాక్టర్.
కొట్టింది కాక మళ్ళీ నన్ను పిలుచుకొస్తావా? అయ్యో, మీ తమ్ముడు చనిపోయినారమ్మా.
అయ్యో, అందరూ చనిపోయారు, నేను ఒక్కదాన్నే ఉండాలా? నేను కూడా అన్నంలో విషం చేసుకొని చనిపోతాను.